బుద్ధి. పూర్వం కాశీరాజ్యంలో కుముదుడు అమాయకుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. కుముదుడు పెద్దవాడు, తెలివిగలవాడు, డబ్బుగలవాడు. అమాయకుడు చిన్నవాడు, పేదవాడు. ఇద్దరూ వేరువేరుగా ఉంటూ ఒకే ఊరిలో జీవిస్తున్నారు. చుట్టుపక్కల జరిగే సంతలకి, పెళ్లిళ్లకి మాత్రం కలసి వెళ్లడాన్ని అలవాటు చేసుకున్నారు. అమాయకుడు ఆడగుర్రం మీద ప్రయాణిస్తే మగగుర్రం మీద కుముదుడు ప్రయాణిస్తాడు. ఒకరోజు అన్నదమ్ములిద్దరూ పక్క ఊరిలో సంతకి వెళ్లి వస్తుండగా చీకటి పడింది. రాత్రి అయింది. రాత్రి ప్రయాణం మంచిది కాదనుకుని ఒక చోట ఆగిపోయారు. ఆ రాత్రి అక్కడే బస చేయడం శ్రేయస్కరం అనుకున్నారు. గుడిసె బయట గుర్రాలను కట్టివేశారు. వాటికి మేతపెట్టి వెళ్లి గుడిసె లోపల నిద్రపోయారిద్దరూ. తెల్లారింది. లేచి చూస్తే గుడిసె బయట రెండు గుర్రాలు కాదు, మూడు గుర్రాలు కనిపించాయి వారికి. మూడోది గుర్రపిల్ల ఏ రాత్రి పుట్టిందో ఏమో, కింద తడుముకుని పోతోంది. లేచి నిలబడే ప్రయత్నం చేస్తూ ఫలించక పడిపోతోంది. అయినా పట్టు వీడలేదు. నేలమీద కాళ్లను నిలదొక్కుకుని లేచి నిలబడింది. తల్లి గుర్రం దగ్గరకు వెళ్లి కడుపారా పాలు తాగింది. శక్తి సంతరించుకుందేమో మెల్లగా నడచి వెళ్లి మగగుర్రం దగ్గర నిలుచుంది. తన పక్కన నిల్చున్న పిల్లను చూసి మగగుర్రం ఆనందంగా పెద్దగా సకిలించింది. గుర్రపిల్ల ముద్దుగా బాగుంది. పెరిగి పెద్దయితే అద్భుతంగా ఉంటుందనుకున్నాడు కుముదుడు. కాజేయాలనుకున్నాడు. ఎప్పుడైతే పిల్ల వెళ్లి మగగుర్రం పక్కన నిలుచుందో అప్పుడు ఆ పిల్ల తనదన్నాడతను. తన గుర్రానికే ఆ పిల్ల పుట్టిందన్నాడు. అదెలా సాధ్యం అన్నయ్యా? మగగుర్రానికి పిల్ల పుడుతుందా చెప్పు? అది నా గుర్రానికి పుట్టిన పిల్ల, అది నాది, నీది కాదు అన్నాడు అమాయకుడు. నాదే, నా గుర్రానికి పుట్టిందే ఆ పిల్ల. కావాలంటే చూడు, నా గుర్రానికి ఉన్నట్టుగానే ఆ పిల్లకి కూడా చెవి దగ్గర నల్లటి మచ్చ ఉంది అన్నాడు కుముదుడు. మచ్చ ఉన్నంత మాత్రాన మగగుర్రానికి ఆ పిల్ల పుట్టిందంటే నవ్విపోతారెవరైనా. ఎవరు నవ్విపోతే నాకేమిటి? అది నా గుర్రానికి పుట్టిందే, అందులో అనుమానం లేదు. లేకపోతే ఆ పిల్ల నా గుర్రం దగ్గరకు వెళ్లి ఎందుకు నిలుచుంటుంది? అడిగాడు కుముదుడు. సమాధానం ఏం చెప్పాలో తెలియలేదు అమాయకుడికి. తెల్లమొహం వేసి చూడసాగాడు. అదే అవకాశంగా ఆ గుర్రపిల్ల తనదంటూ తగాదాకి దిగాడు కుముదుడు.
కావాలంటే ఊరికి పద, అక్కడి పెద్దలని అడిగి తేల్చుకుందాం అన్నాడు. ఆ మాటకి భయపడి తమ్ముడు గుర్రపిల్లను వదిలివేస్తాడనుకున్నాడు. కాని అమాయకుడు భయపడలేదు. పదంటే పదమన్నాడు. ఇద్దరూ ఊరికి చేరుకున్నారు. న్యాయమూర్తులను కలిశారు. జరిగిందంతా వారికి వివరించారు. న్యాయం కావాలన్నారు. విని ఊరుకున్నారేగాని న్యాయాన్ని తేల్చలేదు న్యాయమూర్తులు. దానికి కారణం ఆ రోజు సోమవారం. సోమవారం నాడు న్యాయాన్ని మహారాజు అనంతభూపాలుడు నిర్ణయిస్తాడు. న్యాయమూర్తులు నిర్ణయించకూడదు. పరమ శివభక్తుడు రాజు. ఆ కారణంగా సోమవారం నాటి తగాదాలను అతనే తీర్చడం ఆనవాయితీ. మీరిద్దరూ రాజాస్థానానికి నడవండి అన్నారు న్యాయమూర్తులు. నడిచారు. కొలువుదీరిన రాజు ముందు అన్నదమ్ములిద్దరూ నిల్చున్నారు. చేతులు జోడించి మహారాజుకి నమస్కరించారు. తగాదాను వివరించారు. మగగుర్రానికి పిల్లలు పుడతారా మహారాజా? ప్రశ్నించాడు అమాయకుడు. మాట తీరు తెలీదు అమాయకుడికి. మగగుర్రానికి పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా మహారాజా? తమరికి తెలియనిది ఏమున్నది? మీకు సర్వం తెలుసు అని అభ్యర్థనగా చెప్పక తనని ప్రశ్నించడాన్ని రాజు తట్టుకోలేకపోయాడు. పైగా మాట్లాడుతున్నప్పుడు రెండుసార్లు రాజుకి కన్ను గీటాడు అమాయకుడు. దానిని అస్సలు భరించలేకపోయాడు రాజు. నిజానికి అమాయకుడు రాజుకి కన్ను గీటలేదు. ఈగలాంటిది ఏదో పదే పదే కన్రెప్ప మీద వాలడంతో దానిని విదిల్చేందుకు రెప్పను అలా కొట్టాడు అమాయకుడు. అది గ్రహించలేకపోయాడు రాజు. అమాయకుడి మీద కళ్లముయ్యా కోపాన్ని తెచ్చుకున్నాడు. మగగుర్రానికి పిల్లలు పుట్టవు. రాజుకి ఆ సంగతి తెలుసు. తెలిసి పేదవాడు, పైగా పేరుకు తగ్గట్టుగా ఉన్న అమాయకుడికే గుర్రపిల్లను ఇప్పిద్దామనుకున్నాడు రాజు. పెద్దవాణ్ణి శిక్షిద్దామనుకున్నాడు. న్యాయనిర్ణయాన్ని ప్రకటిద్దాం అనుకున్నాడు. అనుకున్నంతలో అమాయకుడి ప్రవర్తన అతన్ని కకావికలు చేసింది. దాంతో ఇలా అన్నాడు రాజు. గుర్రపిల్ల ఎవరిది అన్న సంగతి తేల్చడం అంత సులభం కాదు. ఇది చాలా క్లిష్టమైన సమస్య. న్యాయనిర్ణయాన్ని వారంపాటు వాయిదా వేస్తున్నాం. మళ్లీ సోమవారం రండి, అప్పుడు తేలుద్దాం. అలాగే మహారాజా, చేతులు జోడించాడు కుముదుడు. వినయం నటించాడు. అమాయకుడికి ఏదీ అంతుచిక్కలేదు. అయోమయంగా చూడసాగాడతను. మహారాజుకి పొడుపు కథలు, కొంట ప్రశ్నలు అడగడం ఇష్టం. వాటితో కొలువు రక్తి కడుతుందంటాడతను. అలాగే వాటితో నిజానిజాలు కూడా రాబట్టవచ్చంటాడు. ఆ ఆలోచనతోనే అన్నాడిలా. నేను నాలుగు ప్రశ్నలు అడుగుతాను. జవాబులు ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు.
మళ్లీ సోమవారం చెబితే చాలు. నా ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలిగే వారిదే గుర్రపిల్ల. అడగండి మహారాజా. అప్పుడైనా నా నిజాయితీ బయటపడుతుంది అన్నాడు కుముదుడు. ధైర్యాన్ని కనబరిచాడు. అయితే వినండి. ఒకటవ ప్రశ్న, ప్రపంచంలో అతి వేగవంతం అయినదేది? రెండవ ప్రశ్న, బాగా కొవ్వు కలిగినదేది? మూడవ ప్రశ్న, సుతిమెత్తనిదేది? నాలుగవ ప్రశ్న, అమూల్యమైనదేది? బాగున్నాయి మహారాజా, ప్రశ్నలు అద్భుతంగా ఉన్నాయి అన్నారు సభలోని వారంతా. ఈ నాలుగు ప్రశ్నలకి సరైన సమాధానాలు సోమవారం వచ్చి చెప్పండి. చెప్పిన వారిదే గుర్రపిల్ల అన్నాడు రాజు. కొలువు చాలించాడు. ఇంటికి చేరిన దగ్గరనుంచి రాజుగారి ప్రశ్నలకు సరైన సమాధానాలను ఆలోచించసాగాడు కుముదుడు. సరైన సమాధానాలు చెప్పగలిగితే గుర్రపిల్ల తనదవుతుంది. లేదంటే ముద్దులు మూటగట్టే ముచ్చటైన పిల్ల తనది కాకుండా పోతుంది. తీవ్రంగా ఆలోచిస్తూ భార్య రావడాన్ని కూడా గమనించలేదు కుముదుడు. ఏంటండీ అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? అడిగింది భార్య భుజం మీద చెయ్యివేసి కుదిపిందతన్ని. దాంతో తేరుకున్నాడు కుముదుడు. రాజుగారి ప్రశ్నలు చెప్పాడామెకు. సమాధానాలు కావాలన్నాడు. వాటికి ఇంతగా ఆలోచించాలా? చూడండి ఎలా చెబుతానో అన్నదామె. చెప్పు చెప్పు. ప్రపంచంలో అతి వేగవంతమైంది మన గుర్రమే. మొన్న మా పుట్టింటికి దానిమీదే నన్ను తీసుకెళ్లారుగా, అప్పుడు చూశాను దాని వేగం. చాలా వేగంగా పరిగెడుతున్నది. ఇక బాగా కొవ్వు కలిగినది పక్కింటివాళ్ల పంది. చూస్తుంటారుగా, తెగబలిసి తిరుగుతూ ఉంటుంది. సుతిమెత్తనిది మన పట్టుపరుపు. అమూల్యమైనది మన రెండేళ్ల పాప. దాని ముందు ఈ ప్రపంచం అంతా దిగదుడుపే అంది. అవునవును అని సంబరపడ్డాడు కుముదుడు. భార్య తెలివితేటలను మెచ్చుకున్నాడు. రాజుగారు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలిసిపోయాయి. గుర్రపిల్ల తనదే అనుకున్నాడు అతను. హాయిగా నిద్రపోయాడు. అమాయకుడికి నిద్రలేదు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. రాజుగారి ఏ ఒక్క ప్రశ్నకీ సరైన సమాధానం తట్టడం లేదతనికి. తన గుర్రపిల్ల తనకి కాకుండా పోతోంది. తెలివిగా అన్నయ్య దానిని సొంతం చేసుకోబోతున్నాడు. ఏం చేస్తాం, అంతా కర్మ అనుకున్నాడు. ఏడాది క్రితం భార్య చనిపోయింది. ఇప్పుడు గుర్రపిల్ల పోతోంది. ఇష్టమైనవేవీ ఇంట్లో ఉండటం లేదనుకున్నాడు.
కళ్ళు చెమర్చుకున్నాడతను. అమాయకుడు అలా కళ్ళు చెమర్చుకోవడాన్ని అతని ఏడేళ్ల కూతురు బుద్ధి చూసింది. ఎందుకు నాన్నా ఏడుస్తున్నావు? అడిగింది. జరిగిందంతా చెప్పుకొచ్చాడు అమాయకుడు. రాజుగారి ప్రశ్నలకు జవాబులు ఏం చెప్పాలో తెలియడం లేదమ్మా అన్నాడు. నేను చెబుతాను, నేను చెప్పిన జవాబులనే రాజుగారికి చెప్పు. గుర్రపిల్ల మనది అవుతుంది అన్నది బుద్ధి. అంతకంటేనా? చెప్పు తల్లి, కన్నీరు తుడుచుకున్నాడు అమాయకుడు. బుద్ధి చెప్పసాగిందిలా. ప్రపంచంలో అతి వేగవంతమైనది శీతకాలంలో ఉత్తర దిక్కునుంచి వీచేగాలి. బాగా కొవ్వు కలిగినది ఈ రాజ్యం నేల. ఈ నేల సుక్షేత్రం కాబట్టే ఇక్కడ పాడి పంటలకు కొదవలేకుండా ఉంది. సుతిమెత్తనిది పసిపాప లాలన. అమూల్యమైనది నిజాయితీ, అదే చిత్తశుద్ధి. గిరున రోజులు తిరిగిపోయాయి. సోమవారం వచ్చింది. కుముదుడు మాయకుడు రాజుగారి కొలువుకి చేరుకున్నారు. చేతులు కట్టుకుని రాజుగారి ముందు నిల్చున్నారు. ఒకరి తర్వాత ఒకరిగా మీరు తెలుసుకున్న సమాధానాలు చెప్పండి ఆదేశించాడు రాజు. ముందు కుముదుడు చెప్పాడు. అతని సమాధానాలకు కొలువంతా పగలబడి నవ్వింది. ఇక అమాయకుడి సమాధానాలు ఇంకెంత హాస్యంగా ఉంటాయో వినేందుకు ఉవ్విళ్ళూరారంతా. ఒకటి తర్వాత ఒకటిగా అతను చెప్పే సమాధానాలు విని నవ్వలేదు సరికదా ఆశ్చర్యపోయారంతా. ఆఖరి సమాధానం అమూల్యమైనది ఏదంటే నిజాయితీ, అదే చిత్తశుద్ధి అని చెప్పడంతో తనలో అది కొరవడినట్టుగా, ఆ కొరవడిన దానిని వేలెత్తి చూపించినట్టుగా అనిపించడంతో కోపగించుకున్నాడు రాజు. గుర్రపిల్ల ముమ్మాటికి అమాయకుడిదే. వాడి గుర్రపిల్ల వాడికి ఇవ్వక ఆటలాడడం బాగులేదన్నట్టుగా రాజుని నిలదీస్తున్నట్టుగా కూడా అనిపించింది ఆఖరి సమాధానం. దాంతో భగభగా మండిపోయాడతను. అయితే తన కోపతాపాలేవీ మంత్రి సామంతులు న్యాయమూర్తుల ముందు ప్రదర్శించలేదు రాజు. అణచుకున్నాడు. అమాయకుణ్ణి అడిగాడిలా, నిజం చెప్పు, ఈ సమాధానాలు నీకు ఎవరు చెప్పారు? మా అమ్మాయి చెప్పింది. ఏడేళ్లు దానికి. పేరు బుద్ధి అన్నాడు అమాయకుడు. ఏడేళ్ల పిల్లకి ఇన్ని తెలివితేటలా? ఆశ్చర్యపోయాడు రాజు. కోపం పోయి ఆనందం కలిగిందతనికి. ఇన్ని తెలివితేటలు గల కూతురిని కలిగినందుకు నిన్ను తప్పకుండా అభినందించాలి, సత్కరించాలి కూడా. మీ అన్నయ్య ఓడిపోయాడు. గుర్రపిల్ల నీదే. గుర్రపిల్లతో పాటు వంద బంగారు వరహాలు కూడా బహుమతిగా ఇస్తున్నాను. అయితే ఆగాడు రాజు. చెప్పండి అన్నట్టుగా చూశాడు అమాయకుడు. నీ గుర్రపిల్లని బహుమతిగా నేనిచ్చే వంద బంగారు వరహాలను తీసుకోవాలంటే నీ కూతురు బుద్ధి వచ్చే సోమవారం ఈ కొలువుకి రావాలి. ఎలా రావాలో తెలుసా?
ఎలా రావాలి మహారాజా? నీ కూతురు బాగా తెలివైంది కదా, నా కొలువుకి తను ఎలా రావాలంటే దుస్తులు ధరించి రాకూడదు. అలాగని నగ్నంగా రాకూడదు. నడచి రాకూడదు. గుర్రం మీద రాకూడదు. కాని రావాలిక్కడికి. ఉత్త చేతుల్లో రాకూడదు. అలాగని చేతిలో నాకోసం ఏ బహుమతి లేకుండా రాకూడదు. అలా వస్తేనే నీకు నీ గుర్రపిల్లతో పాటు నేను బహుమానంగా ఇస్తానన్న వంద వరహాలు నీ సొంతమవుతాయి. లేని పక్షంలో నేను చెప్పినట్టుగా నీ కూతురు నా కొలువుకి రాని పక్షంలో నీ తల తీసి కోట గుమ్మానికి వేలాడదీస్తాను అన్నాడు రాజు. మంచి పని అయింది. తమ్ముడుకి తగిన శిక్ష పడిందనుకుని ఆనందించాడు కుముదుడు. గమనించాడది రాజు. అబద్ధం ఆడి తమ్ముడి గుర్రాన్ని కాజేయాలనుకున్న అతన్ని శిక్షించక తప్పదనుకున్నాడు. వేయి కొరడా దెబ్బలు శిక్షగా విధించాడు. కుముదుణ్ణి కొట్టి హింసించేందుకు అతన్ని కారాగారానికి తోడుకుని పోయారు రాజభటులు. గుర్రపిల్లను అన్నయ్యకి ఇస్తే పోయేది, వాడికి దెబ్బలు, తనకి ఈ తిప్పలు తప్పేవనుకున్నాడు అమాయకుడు. ఇంటికి చేరుకున్నాడు. కొలువులో జరిగిందంతా కూతురుకి చెప్పాడు. ఇన్ని అవస్థలు పడి కొలువుకి ఎలా వస్తావమ్మా? రాలేవు. వద్దు, రాకు. మీ అమ్మతో పాటు నేనూ పోయాననుకో అన్నాడు అమాయకుడు. తల పట్టుకుని కూర్చున్నాడు. భయపడకు నాన్నా, మనకి అంతా మంచే జరుగుతుంది అంది బుద్ధి. సాలోచనగా ఇలా అంది. ముందుగా రేపు నువ్వో పని చెయ్యి, ఒక కుందేలుని ఒక పావురాన్ని పట్టుకుని రా అంది. అవెందుకు తల్లి, పట్టుకు రా నాన్నా, చెబుతాగా అంది. మర్నాడు కూతురు చెప్పినట్టుగానే అమాయకుడు ఓ కుందేలుని పావురాన్ని పట్టుకుని వచ్చాడు. బుద్ధికి ఇచ్చాడు. ఇచ్చి సోమవారం రాకూడదు, రాకుండా చెయ్యమని వేయి దేవుళ్లకు మొరపెట్టుకున్నాడు. అతని మొర ఏ దేవుడూ వినిపించుకోలేదు. మొరపెట్టుకున్నంతసేపు పట్టలేదు, సోమవారం వచ్చేసింది. రాజు కొలువుదీరాడు. అమాయకుడి కోసం, అతని కూతురు బుద్ధి కోసం నిరీక్షించసాగాడు. అమాయకుడు ఏం వస్తాడు? రాడుగాక రాడు. కూతురు సహా రాజ్యం వదిలి పారిపోయి ఉంటాడనుకున్నారు సభలోని వారంతా. అంతలో కూతురు సహా అమాయకుడు రానే వచ్చాడక్కడికి. బుద్ధి నగ్నంగా లేదు. అలాగని దుస్తులు ధరించి లేదు. శరీరం చుట్టూ చేపల్ని పట్టే వలను చుట్టుకుని వచ్చిందక్కడికి. అలాగే నడచి రాలేదు.
గుర్రం మీద కూడా రాలేదు. కుందేలు మీద కూర్చుని వచ్చింది. చూసి ఆశ్చర్యపోయారంతా. రాజు కూడా విస్తుపోయి చూడసాగాడు ఆ పిల్లను. ఉత్త చేతుల్తో రాకూడదన్నాను. అలాగని నాకోసం ఏ బహుమతి లేకుండా రాకూడదన్నాను. దాని సంగతి ఏం చేశావు? అడిగాడు రాజు. బుద్ధిని పరీక్షించసాగాడు. ఇవి ఉత్త చేతులు కావు మహారాజా అంది బుద్ధి. చేతులు విప్పి పావురాన్ని చూపించింది. ఇది మీకోసమే. మేము ఇచ్చే బహుమతి ఇదే. తీసుకోండి అంది. పావురాన్ని వదిలింది. పావురాన్ని అందుకుని బుద్ధికి తగిన బుద్ధి చెబుదామని చాలా ప్రయత్నించాడు రాజు. కొలువులో చిన్నపిల్లాడిలా పావురం కోసం పరుగు తీశాడు. అందలేదది. కొలువు వెలుపలికి పారిపోయి ఆకాశానికి చేరిపోయింది. రాజు ఆదేశించినట్టుగానే ప్రవర్తించింది బుద్ధి మాట ప్రకారం గుర్రపిల్లను వరహాలను అమాయకుడికి బహూకరించాలి రాజు. అయినా బహూకరించలేదతను. పైగా బుద్ధిని ఇలా ప్రశ్నించాడు, ఈ గుర్రపిల్ల లేకపోతే మీ నాన్న బతకలేడా? ఈ పిల్ల మీకు అంత అవసరమా? మీరు అంత పేదవారా? అవును మహారాజా, మేము చాలా పేదవాళ్లం. మాకు ఆ గుర్రపిల్ల చాలా అవసరం. ఆ గుర్రపిల్లతో మా నాన్న నీటిలో కుందేళ్లను పడతాడు, చెట్లమీద చేపల్ని పడతాడు అంది బుద్ధి. నీటిలో కుందేళా? చెట్లమీద చేపలా? ఇదెక్కడి చోద్యం? పగలబడి నవ్వాడు రాజు. అతనితో పాటు సభలోని వారు కూడా పెద్దగా నవ్వారు. నీటిలో కుందేళ్లుంటాయా? చెట్లమీద చేపలు ఉంటాయా? తెలివి తక్కువగా మాట్లాడకు కసిరాడు రాజు. మగగుర్రానికి పిల్లలు పుట్టే ఈ రాజ్యంలో, అది కొలువులో చర్చించేంతగా ప్రచారమైన ఈ రాజ్యంలో ఏదైనా సహజమే మహారాజా. మీకు తెలియనిది ఏముంది అంది బుద్ధి. చావుదెబ్బ చల్లగా కొట్టింది. ఆ దెబ్బకి మురిసిపోయాడు మహారాజు. బుద్ధిని అభినందిస్తూ కరతాళ ధ్వనులు చేశాడు. లేచి నిల్చున్నాడు. గుర్రపిల్లను, వంద బంగారు వరహాలను అమాయకుడికి అందజేశాడు. బుద్ధిని దగ్గరగా తీసుకుని ఆ పిల్ల నుదుటన ముద్దు పెట్టాడు. గర్వంగా ఇలా ప్రకటించాడు. ఒక్క నా రాజ్యంలో తప్ప మరే రాజ్యంలోనూ ఇన్ని తెలివితేటలు గల పిల్లలు పుట్టరు, పుట్టబోరు. Thanks for watching nineties Kids Stories.